హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకు నవంబరు 25వ తారీఖు త్రిపుష్కర యోగం రాబోతోంది. ఇది గురు పుష్యమి నక్షత్రాన్ని మించింది. 3 రూపాయలు ఉంటే చాలు 30 లక్షల అప్పు అయినా ఈజీగా సులభంగా సునాయాసంగా తీర్చేయచ్చు. ఒక్కసారి బంగారము, భూములు, ఆస్తులు ఇవన్నీ కొన్నారు అంటే నెల తిరగకుండానే మళ్ళీ కూడా 3 సార్లు కొంటారు. అలాంటి అద్భుతమైనటువంటి ఒక యోగం. ఈ యోగం ఎన్నాళ్లకు ఒక్కసారి వస్తుంది. Don't miss అండి, వదులుకోకండి, మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఈ త్రిపుష్కర యోగం ఎంత గొప్ప రోజు, ఎంత అద్భుతమైన రోజు అంటే వీడియోలో చెప్తాను, వింటే మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది మనకు అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తాన్ని మించింది. అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తంలో మనం 11 రూపాయల అప్పు తీరిస్తే కూడా మన అప్పు త్వరగా తీరటానికి మనకు అవకాశం ఏర్పడుతుంది. డబ్బు అలా అడ్జస్ట్ అవుతుంది. మనం ఆ రెమెడీ చేసుకుంటూనే ఉన్నాం. గురు పుష్యమి యోగం. ఆ గురు పుష్యమి యోగంలో బంగారం కొనాలనుకున్న వాళ్ళు కొంటూనే ఉన్నారు. గురు పుష్యమి యోగంలో కొన్న బంగారు తాకట్టుకు వెళ్ళటం జరగదు, పోగొట్టుకోవటం జరగదు, మన దగ్గర నుంచి పక్కకు వెళ్ళటం జరగదు. అంతకంత అంతకంత కొంటూనే ఉంటాము, అది రెండింతలు అయ్యే విధంగా. అలాంటి మైత్రేయి ముహూర్తాన్ని, గురు పుష్యమి యోగాన్ని మించిందే ఈ త్రిపుష్కర యోగం. ఈ రోజు మీరు ఏం కొన్నా ఏం చేసినా మళ్ళీ కూడా 3 సార్లు రిపీటెడ్ గా చేస్తారు. అది ఏదైనా అవ్వచ్చు, మళ్ళీ 3 సార్లు చేసే అవకాశం మీకు వస్తుంది. ఎంతటి అద్భుతమైన రోజు అంటే గనక మీ కోరిక ఏదున్నా కూడా ఈ ఒక్క రోజు చేశారు అంటే మళ్ళీ 3 సార్లు చేసే అదృష్టం మీకు వస్తుంది. 3 సార్లు చేసే యోగం మీకు కలిసి వస్తుంది. అలాంటి ఒక త్రిపుష్కర యోగం గురించి ఈ రోజు మనం చెప్పుకోబోతున్నాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. విన్నారంటే మీరే ఆశ్చర్యపోతారు. నిజానికి నాకు thanks చెప్తారు, చాలా మంచి వీడియో ఈరోజు షేర్ చేశారు అని కూడా. అందుకే వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఆ రోజు ఈ వీడియోని షేర్ చేస్తే కూడా ఆ పుణ్యము మీకు ఇంకా మళ్ళీ మూడంతలు పెరుగుతుంది. మీకు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తానంటే మీకు చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీరు ఎక్కడికి వెళ్ళినా కష్టాలను దూరం చేసుకుంటూ కావాలనుకుంటే స్త్రీ పురుష వశీకరణం కూడా చేసిస్తారు. వీరి స్పెషాలిటీ ఏంటో తెలుసా? కష్టాలని దూరం చేస్తారు, మన బాధల్ని దూరం చేస్తారు. స్త్రీ పురుష వశీకరణంతో పాటు ప్రపంచంలో మనకు ఏది కావాలన్నా, ఏది కోరినా, ఏది మనసు పడ్డా, మనం అనుకున్నది ఏది జరగకపోయినా ప్రతి ఒక్క దాన్ని కూడా మనకు వశీకరణం చేసిస్తారు, మన సొంతం చేసిస్తారు.
అది ఒక ఆస్తి కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఒక భూమి కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, ఒక రికమెండేషన్ కావచ్చు, ఒక పదవి కావచ్చు, ఒక బంగారం కావచ్చు, లేకపోతే ఏదైనా అవనివ్వండి. ఒక డీల్ కోసం మీరు ట్రై చేస్తున్నారు, అది అవ్వట్లేదు, ఇలా ఏదైనా అవ్వచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీకు వశం చేసిస్తారు. మీరు ప్రయత్నిస్తున్నారు, అది మీ వల్ల అవ్వటం లేదు, కానీ అది మీకు కావాలి. అలాంటప్పుడు ఒక్కసారి గురువు గారిని కన్సల్ట్ అయ్యి చూడండి. ఖచ్చితంగా 100కి 1000% కూడా అవి జరిగేటట్టు, మీకు వశీకరణం అయ్యేటట్టు చేసిస్తాడు. ఇక మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అంటే అవసరం లేదు, మీరు ఫోన్ కాల్ చేస్తే చాలు, ఆయన పూజల ద్వారా మీకు ఏం కావాలో చేసి పెడతారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడిపోయేదాకా వచ్చేసిన, విడాకుల దాకా వచ్చేసిన, అలాగే అత్తా కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు నవంబరు 25వ తారీఖు త్రిపుష్కర యోగం అద్భుతమైన రోజు, అద్భుతమైన యోగం. మనం ఒక్కసారి ఆ రోజు ఏదైనా ఒక్కసారి ఒక్క పని చేశామంటే మళ్ళీ కూడా 3 సార్లు రిపీటెడ్ గా చేసే అవకాశం మనకు వస్తుంది. మన చేత చేయిస్తుంది కాలం అన్నది భగవంతుడు అన్నవారు. అంత అదృష్టవంతమైన రోజు ఈరోజు. ఈరోజు పంచమి మంగళవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తున్న త్రిపుష్కర యోగం ఎంతో అద్భుతమైనటువంటి రోజు. మనకు వారాహి అమ్మకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి తిథి పంచమి మంగళవారం అత్యద్భుతమైన రోజనే చెప్పాలి. అంటే 3 అంటే 3 అని అర్థం, పుష్కరము అంటే వృద్ధి అని అర్థం అన్నమాట. ఆ రోజు ఏ కర్మలు చేసినా, ఎలాంటి పనులు చేసినా మూడింతలుగా మారుతుంది. కాబట్టి జాగ్రత్త గుర్తుంచుకోండి, ఆ రోజు మర్చిపోకండి. అది పాపమైన, పుణ్యమైన, దానమైన, ఎదుటి వాళ్ళను బాధ పెట్టడమైనా, ఎదుటి వాళ్ళని తిట్టటమైనా, కష్టపెట్టటమైనా, వాళ్ళని ఇబ్బందికి గురి చెయ్యటమైనా, ఏదైనా. అందుకే ఆ రోజు ఎవరు కూడా నెగటివ్ థాట్స్ రానివ్వకండి, చెడును మాట్లాడకండి, చెడును ఆలోచించకండి, చెడును కోరకండి, ఎవరిని తిట్టకండి, ఎవరికి శాపనార్థాలు పెట్టకండి, ఎవరిని దూషించకండి, ఎవరి మీద గొడవలకు వెళ్ళకండి, తగాదాలకు వెళ్ళకండి. ముఖ్యంగా హాస్పిటల్కు వెళ్ళటం కానీ, ఏవైనా కోర్టు కేసులో ఉండటం కానీ, అలాంటి వాటికి అటెండ్ అవ్వాల్సి వచ్చినా ఆ రోజు వెళ్ళకండి. ఏవైనా మనం ముఖ్యంగా హాస్పిటల్స్కి కొన్ని ఎమర్జెన్సీ అంటే ఇంకా తప్పదు, ఏం చేయాల్సిన పరిస్థితి ఉండదు అత్యవసర స్థితి అన్నప్పుడు. కాకపోతే కొన్ని చెకప్లని, ఈ blood checkup, sugar checkup, BP ఇలాంటివన్నీ కూడా నార్మల్గా చెకప్ చేయించుకోవాలన్నా ఇలాంటికి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ రోజు ఒక్కరోజు ఓపిక పట్టేసేయండి, నెక్స్ట్ డే వెళ్ళండి. ఎందుకంటే ఆ రోజు చేసింది మళ్ళీ మళ్ళీ కూడా 3 సార్లు రిపీట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇలాంటి వాటికి వెళ్లకుండా అవాయిడ్ చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే కనుక చెప్పాం కదా, ఇక్కడ ఈరోజు ఏం చేసినా కూడా మంచి పనులే చెయ్యాలి, పుణ్యకార్యాలే చెయ్యాలి. గుడికి వెళ్ళండి, దాన ధర్మాలు చెయ్యండి. ఎందుకంటే ఆ రోజు ఏదైతే చేస్తారో ఖచ్చితంగా 3 సార్లు మళ్ళీ చేసి తీరుతారు అంతే. అవి మళ్ళీ ఖచ్చితంగా మీ జీవితంలో 3 సార్లు రిపీట్ అవుతాయి. ఇక్కడ ఈరోజు చెయ్యాల్సిన పనులేంటి? బంగారం కొనాలి అని ఎవరైనా అనుకుని ప్లాన్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా బంగారం కొనటానికి ప్రయత్నించండి. మూడింతల బంగారం కొంటారు. మళ్ళీ కూడా మీకు నెల తిరక్కముందే 3 సార్లు కొనేటటువంటి అవకాశం వస్తుంది. ఆ స్థితి, ఆ స్తోమత, ఆ డబ్బును భగవంతుడు మీకు అందిస్తాడు. ఏదైనా గృహప్రవేశం చేయాలి అనుకుంటే ఈరోజు చేస్తే మళ్ళీ మళ్ళీ గృహప్రవేశాలు చేస్తారు. అంటే మళ్ళీ 3 సార్లు గృహప్రవేశం చేసే అవకాశం మీకు వస్తుంది. అంటే ఇక్కడ 3 సార్లు ఇల్లు కట్టుకునేంత స్తోమత మీకు వస్తుందని అర్థం. ఏదైనా రిజిస్ట్రేషన్ లాంటివి ఉంటే, ల్యాండ్ రిజిస్ట్రేషన్, భూమి, సైట్ ఏదైనా అవ్వండి, ఈ రోజు గనక ఆ కార్యక్రమం పెట్టుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ 3 సార్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే 3 సార్లు స్థలాలు, భూములు, ఇండ్లు కొనే అవకాశం మీకు వస్తుంది. ఆ స్తోమత భగవంతుడు ఇస్తాడు ఏదో ఒక రూపంలో. బట్టలు కొనటం కానివ్వండి, కారు బంగ్లా కొనటం కానివ్వండి, దాన ధర్మాలు చేయటం కానివ్వండి, ఇంట్లోకి కావలసిన వస్తువులు కొనటం కానివ్వండి, ఇలాంటివి చెయ్యండి. మళ్ళీ మళ్ళీ అంటే 3 సార్లు మళ్ళీ కొనే స్తోమత అవకాశం మీకు తప్పకుండా వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఒక పాయింట్ అండి, ఇది మనకెంతో ముఖ్యమైనది, అప్పులు తీర్చటం. ఈ రోజు మీకు ఎంత వీలైతే అంత గనక అప్పు తీర్చారు అనుకోండి, ఈ ఒక్కసారి అప్పు తీర్చారు అంటే మళ్ళీ మీరు 3 సార్లు అప్పు తీర్చే డబ్బు మీకు అడ్జస్ట్ అవుతుంది. ఆ స్థాయి భగవంతుడు మీకు ఇస్తాడు ఏదో ఒక విధంగా. అంటే ఆ రోజు మీకు ఎంత వీలైతే అంత అప్పు తీర్చడానికి ప్రయత్నించండి. ఇంట్రెస్ట్ కట్టాల్సి ఉంటే ఆ రోజు ఇంట్రెస్ట్ కట్టేసేయండి. లేదంటే ఇంట్రెస్ట్ పే చేసేసాము అంటే ఒక 1000 2000 ఎంతైనా అవ్వనివ్వండి, వాళ్ళకు ఇవ్వటానికి ప్రయత్నించండి. 100 200 అయినా కూడా వాళ్ళకు అప్పు కింద జమ చేయటానికి ప్రయత్నించండి. చాలా త్వరగా మీ అప్పు తీరిపోతుంది. మీరు ఆశ్చర్యపోయే విధంగా కూడా మీ అప్పు తీరిపోతుంది. అంతటి అద్భుతంగా మీ అప్పులు కూడా తీరిపోతాయి. మళ్ళీ మళ్ళీ తీర్చే ఆ స్తోమత మీకు కలిగిస్తాడు ఆ భగవంతుడు. ఇలా మీరు ఏదైనా కూడా ఈ త్రిపుష్కర యోగం నాడు ఇలాంటి మంచి పనులు చేసుకోండి. మీ లైఫ్ మారుతుంది, అదృష్టం పడుతుంది, దరిద్రం వదిలిపోతుంది. ఇంతే కాదండి, మీరు పుణ్యనది స్నానాలు చేయండి, వ్రతాలు చేసుకోండి, దైవ దర్శనం చేసుకోండి, ఉపనయనం చేసుకోండి, గృహప్రవేశాలు చేసుకోండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి పుణ్యకార్యాలు చెయ్యటానికి భగవంతుడు మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడ్డ ఆలోచన అనేది రానివ్వకండి. ఎవరిని తిట్టకండి, ఎవరి చేత కన్నీళ్లు పెట్టించకండి, మీరు ఏడవకండి, మీరు కావాలని చెడు పనుల వైపుకు వెళ్ళకండి. చెడు అన్నది ఆ రోజు మైండ్లోకి అస్సలు రానివ్వకండి. చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఆ రోజు ఒక్కసారి చేస్తే మళ్ళీ 3 సార్లు రిపీట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, అయి తీరుతుంది కాబట్టి జాగ్రత్త. మంచి పనులు చేయటానికి ఆ రోజును ఉపయోగించుకోండి. ఇల్లు, బంగారము, భూములు, స్థలాలు కొంటూనే ఉంటారు. అలాంటి ఒక త్రిపుష్కర యోగం. ఈ యోగాన్ని వదులుకోకండి, మళ్ళీ మళ్ళీ కూడా రాదు. వదులుకుంటే తర్వాత తీరిగ్గా కూర్చొని బాధపడతారు, పశ్చాత్తాపడతారు. కాబట్టి జాగ్రత్త.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.